హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే, ఇవాళ అయితే ఫ్రైడే అండి. కార్తీక మాసం అయిపోయిన తర్వాత నాన్ వెజ్ అయితే ఈ రోజే తింటున్నాను నేను. ఇంకా ఇన్ని డేస్ అయితే అసలు తినలేదు. ఇంకా అందుకని మార్నింగ్ ఎగ్స్ అయితే ఉన్నాయి, ఇంకా ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మిక్సీ అయితే పాడు చేశాడు కదా హవి, ఇంకా మా వారైతే తెలివితేటలు కొంచెం ఉపయోగించి ఫ్లెక్సో బాక్స్లో వైర్లు పెట్టి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. హవి ఏమో వాళ్ళ నాన్న చుట్టూతూనే తిరుగుతున్నాడు. నేను ఎత్తుకుంటానన్నా వద్దంట. ఓట్స్ ప్రిపేర్ చేసి పెడితే ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ కూడా తినట్లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అస్సలు తినడం మానేశాడు హవి, ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడైతే నేను చక్కగా అట్లు పిండికి అయితే వేసుకున్నాను కదా, ఇక అట్టు పోసేసి కోడిగుడ్లు వేసేసి కారం జల్లుకొని అయితే రెడీ చేసేసుకుంటున్నాము. మా వారికి ఏంటంటే నేను వేసాను అనుకోండి నచ్చవండి, నేను వేసినవి అంట మందంగా ఉంటాయంట, అరగట్లేదంట, ఏంటంటో చెప్తారు. వంటలు వచ్చిన వాళ్ళు ఇంతే చెప్తారు కదా. ఇంక ఈ హవి గారేమో వాళ్ళ నాన్నగారి దగ్గర నుండి దిగకుండా వాళ్ళ నాన్న ఎత్తుకుంటే పైన ఉండడం, లేదంటే ఇదిగో వాళ్ళ నాన్న చుట్టూ తినే తిరుగుతూ ఉన్నాడు. అదేదో వైఫై చుట్టూ తిరిగినట్టు ఏదో ఒక టెంపర్ మూవీలోనో దేనిలోనో ఉంటుంది కదా డైలాగ్, అలాగా మ్యాగ్నెట్ అనమాట మా ఆయనను మా అబ్బాయి. నేను మనిషినే కదా, నా దగ్గరికి రావట్లేదు, తొంగి తొంగి అటు నుంచి ఇటు నుండి చూస్తున్నాడు కానీ నా దగ్గరికి అయితే రావట్లేదు. ఇంకా ఆ రోజు నేను చికెన్ అయితే తీసుకురమ్మని చెప్పానా, ఇంకా సడన్గా ఆఫీస్లో మీటింగ్ లేదు, తొందరగా అయితే ఆఫీస్కి వచ్చేయండి అని చెప్పారు. ఇంకా మా వారైతే నాకైతే టైం లేదని చెప్పి టెన్ ఓ క్లాక్కి చికెన్ అయితే తెచ్చి ఇంక వెళ్ళిపోయారు. నేను కనీసం ఫ్రెష్ కూడా కాలేదు. హవి అయితే ఫ్రెష్ అయిపోయాడు కానీ ఇంక నేనైతే ఫ్రెష్ కూడా కాలేదు. నాకు చాలా పని అలా ఉండిపోయింది. ఈ పిల్లోడు ఎప్పుడు పడుకుంటాడో, నేను ఎప్పుడు పని చేసుకోవాలో నాకైతే తెలీదు. ఇంకొక పక్కనైతే చికెన్లో ఉప్పు పసుపు వేసి అయితే అది స్టవ్ మీద పెట్టేశాను. అది వాటర్ అంతా కూడా పోతే తొందరగా కుక్ అయిపోద్ది చికెను. ఇంక ఇవాళ అయితే బాగా ఎండొచ్చింది. ఇంకా ఎండొచ్చేసింది కదా అని చెప్పి బొంతలు చాలా రోజుల నుండి అలాగే ఉండిపోయినాయి కదా, ఇంక అన్ని దుప్పట్లు బట్టలు అన్నీ ఉతికేసాను. ఫ్రెష్గా అనిపిస్తుంది కదా, ఇన్ని రోజులు హవికి సిక్గా ఉంది కదా, ఫీవర్ అని దగ్గని జలుబని, ఇంకా అదంతా కూడా పోతుంది, మనకు ఫ్రెష్గా అనిపిస్తుంది. అంతా క్లీన్ చేసుకుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పైగా ఎండ కూడా ఉంది కాబట్టి. ఇంక ఈ పిస్తాలు కూడా ఏంటో కొంచెం పురుగు పట్టినట్టు అలా అనిపిస్తున్నాయి అని చెప్పి ఎండలో అయితే పెట్టానా, ఇక తెగ ఆడుతూ ఉన్నాడు. ఇంక నేనైతే ఇంకా ఇంట్లోకైతే వచ్చేసి పనులు అయితే చేసుకుంటున్నాను. అవికేమో చికెన్ అది పెట్టద్దులే టైఫాయిడ్ కదా అన్నారు మా వారు. అందుకని ఇంక అన్నము పెసరపప్పు ఇంకేం వెజిటేబుల్స్ లేవండి. ఇంకా టమాటా ఆనియన్స్ వేసి అయితే నేను హవికైతే మీ చిన్న కుక్కర్ అయితే తెచ్చారు కదా అత్తయ్య వాళ్ళు, దానిలో అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంక ఇందులో అన్నీ వేసి పక్కన పెట్టేస్తే తినేటప్పుడైతే వేసుకోవచ్చులే, ముందు పెడితే కొంచెం సేపు నానితే తొందరగా కుక్ అవుతుంది. ఈ పిల్లలు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇలా వేసి పెడితే చక్కగా తింటారండి. పొటాటో, క్యారెట్ అలాగ అన్ని రకాలు, జీలకర్ర సాల్ట్ కూడా వేసి అయితే పక్కన పెట్టేశాను. వామేస్తే తినట్లేదు హవి, అందుకని వామైతే వేయడం లేదు నేను. ఇంకా అది పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా చికెన్ కర్రీలోకి అని చెప్పి మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అసలు నేను చికెన్ కర్రీ మామూలుగా అయితే చేయనండి, అంత హెల్ప్ చేస్తాను కానీ మా వారో మా అత్తయ్యో మామయ్య ఎవరో ఒకరు చేస్తారు.
ఇంకా హవి అయితే నేను అక్కడ అంతా రెడీ చేస్తుంటే ఫోన్ లాగేసుకున్నాడు. ఇంకా తర్వాత పడుకోబెట్టేసి గబగబా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఒక టెన్షన్ అనమాట, ఎక్కడ పడిపోతాడా అని టెన్షన్. ఇంకా అలాగే రెడీ అయిపోయి గబగబా వచ్చి చూసుకున్నాను హవిని. హవి అయితే ఇంకా నిద్ర లెగవలేదు. అమ్మయ్య ఇంకా గబగబా పని అయితే కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పి నేనైతే ఓ పక్కన ఇదిగోండి చికెన్ అయితే బాగా వాటర్ అంతా పోయి ఇట్లా అయిపోయి దగ్గరగా అయిపోయింది మొత్తము. ఇంక ఇప్పుడు తొందరగా కుక్ అయిపోద్ది. ఇంకా పేస్ట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, చెక్క లవంగము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయితే వేసి పేస్ట్ అయితే చేసేసి ఆయిల్ అయితే వేసుకొని దానిలో ఇంకా ఈ మసాలా అంతా వేసేసాను. ఒక పక్కన రైస్ కూడా పెట్టేసాను.
చూడు,
ఇంతలోపు హవి అయితే లెగిసిపోయాడండి.
హలో హాయ్ చెప్పు, హాయ్
ఆ మసాలా అవుతూ ఉంది, అంతలోపే లెగిసిపోయాడు. హాయ్ చెప్తున్నాడు చూసారు కదా. ఇంకా కర్రీ చికెన్ కర్రీ అయితే ఇదే మనం పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ కూడా వేసేసి బాగా కలిపేశాను. దీనిలోనే ఉప్పు, కారం, పసుపు కూడా వేసి కలిపేశాను. ఇంకా కొంచెం వాటర్ అనేది పోసుకుంటే మనకు గ్రేవీ అనేది వస్తుంది కదా కలుపుకోవడానికి. ఇంకా దగ్గరగా దగ్గరగా ఉడికించుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా ఆల్రెడీ మిక్సీ జార్లోనే మనం ఇందాక ఆ పేస్ట్ అయితే చేసాం కదా, దానిలోనే కొంచెం వాటర్ అయితే వేసేసాను. నేనైతే నిజంగా ఫస్ట్ టైం నా సొంతంగా యూట్యూబ్లో కూడా చూడకుండా నా సొంతంగా చేద్దాము, నాకు ఎందుకు రాదు అనే ఒక స్పిరిట్ తీసుకొని కావాలనే చేస్తున్నాను. మా వారైతే ఇంకా అలా తినకుండా హడావిడి హడావిడి హడావిడిగా వెళ్ళిపోయారు కదా, నాకైతే చాలా బాధేసింది. ఒక పక్కన వంట చేస్తుంటే అవి ఏమో లైటర్ తీసుకొని కిందకి దిగి నా చుట్టూతూ తిరుగుతున్నాడు. పొద్దున వాళ్ళ నాన్న చుట్టూ తిరుగుతూ ఉన్నాడు కదా, అదే ఇప్పుడు వాళ్ళ నాన్న ఉంటే ఇక్కడికి రాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న లేడు కదా, అందుకని ఇట్లా చేస్తున్నాడు. ఇంకా వాటర్ అంతా పోసినాక అది కూడా బాగా దగ్గరికైతే ఉడికిచ్చేసాను చూసారు కదా. ఇంకా కొత్తిమీర అయితే లేదు, మా వారు కొత్తిమీర అయితే తీసుకురాలేదు. ఇంకా అలాగే అయితే నేను వండేసాను. కొత్తిమీర కూడా వేసుకొని ఉంటే చాలా బాగుండేది. చికెన్ మసాలాలు అవి నాకైతే ఇంట్రెస్ట్ ఉండదండి, అవేం మంచివి కాదు కదా అని నేనైతే అవేం వేయలేదు, ఇంకే మసాలాలు కూడా వేయలేదు, సింపుల్గా చేసేసాను. ఇంకా హవికి అయితే ముందు భోజనం హవికి పెట్టాను. హవికి పెట్టినాకే నేనైతే తింటున్నాను, హవికి పెట్టకుండా నేను తినను. తినేసాడు కాబట్టి కొంతసేపు సైలెంట్గా ఉంటాడు, చెప్పలేము, తినే మధ్యలో అయినా అల్లరి చేయొచ్చు. ఇంకా చూసారు కదా ముక్కలైతే చక్కగా ఉడికిన టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నాకైతే చెప్పండి. ఇదైతే సింపుల్ రెసిపీని, పెద్ద భారీ రెసిపీ ఏం కాదు, సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ టేస్టీ, సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే చాలా రోజుల తర్వాత అయితే ఈరోజే తినడం కదా మంచిగా అనిపించింది. మార్నింగ్ ఎగ్ దోశ, ఇప్పుడేమో చికెను. ఇంక ఇక్కడేమో ఫోన్లోకి చూసి చూడండి ఎలా చెప్తున్నాడో ఏంటో, ఫోన్కి ఇట్లా చేతులు చూపిస్తున్నాడు ఫన్నీగా. అవి అయితే ఇంకా అన్నం తిన్నాక బయటికి వెళ్తే హవి అల్లరైతే మామూలుగా ఉండదు.
హవి బాయ్. ఇంకో చెప్పేసుకో. ఎక్కడికి వెళ్తావు? అటు వెళ్తావా? లిఫ్ట్లో వెళ్తావా మెట్లు దిగి వెళ్తావా? లిఫ్టా మెట్లా? లిఫ్ట్ ఏది? టాటా చెప్పు, టాటా చెప్పు. నొక్కాలా లిఫ్టు? టాటా చెప్పమ్మా, ఇందాక చెప్పావుగా. అది నొక్కాలా? టాటా చెప్పు, టాటా.
రోజు బయటికి తెస్తే ఇదే తతంగం, ఆ చెప్పులు వేసుకోవడం, ఆ లిఫ్ట్లో కాళ్ళు పెట్టడం, లేదంటే మెట్లు ఎక్కడం ఏదో ఒకటి చేస్తున్నాడు. నాకైతే చాలా భయం వేస్తుంది.
హవి అమ్మా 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 ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా అమ్మ చెప్పు నానా, అమ్మా అను, అమ్మా అమ్మ అనవా? అనవా? మరేమంటావు అమ్మ అనకపోతే? ఆనా? అర్రెర్రే.
ఫైనల్గా కాసేపు ఏడ్చేసి ఇప్పుడే హవి అయితే పడుకున్నాడు. అప్పుడైతే టూ ఓ క్లాక్ అట్లా అవుతుంది. ఇంకా గబగబా నేనైతే త్రీ అవుతుందిలేండి, టూ కాదు త్రీ అయితే అవుతుంది. ఇంకా గబగబా నేనైతే బయట ఉన్న బట్టలన్నీ అయితే తెచ్చేసాను. ఎండ బాగుంది కదా ఇంకెందుకు అని చెప్పి ఇంకా హవి కోసమని దానిమ్మ పప్పులు కూడా ఒలిచిపెట్టాను. అవి ఒలవడానికి టైం పడుతుంది కదా, హవి లెగిస్తే ఆ పనులేం చేయనివ్వడు. ఇంకా మేము తినేసిన అంట్లు అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా గబగబా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా కాసేపు నేను కూడా రెస్ట్ అయితే తీసుకుంటాను. ఎంతసేపు పడుకుంటాడో తెలీదు, పడుకున్నంత సేపట్లోనే తొందరగా పని అయితే చేసుకోవాలి. పిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధలు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది. అదే స్కూల్కే స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే అంతేం తెలీదు. నేను ఇంకా పని చేసుకుంటానే ఉన్నాను. సడన్గా లేచి ఏడ్చాడు. సరే అని భుజాన్ని వేసుకొని ఇలా ఊపుతూ ఉంటే నిద్ర అయితే వస్తుంది, కానీ ఇంకా కళ్ళు అయితే మూసుకోవట్లేదు. ఇంకా అలాగైతే పడుకొని ఉన్నాడు. ఇంకా అలా కాసేపు ఊపుతూ ఊపుతూ ఉంటే ఫైనల్గా కాసేపటికైతే పడుకున్నాడు. సరే ఇంకా పడుకోబెట్టేసి మళ్ళీ నేనైతే ఇంకా పని అయితే రిమైనింగ్ పని స్టార్ట్ చేసుకున్నాను. అప్పటికే ఫోర్ థర్టీ అట్లా అయిపోతుంది.
టైం అయితే ఇప్పుడు ఫోర్ థర్టీ అయితే అయిపోతుంది. హవి అయితే ఇంకా నిద్రలేగలేదు. నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. నైట్ టైంకి కుక్ చేయాల్సిన రైస్ కూడా కడిగైతే పక్కన పెట్టేశాను. ఇంకా హవి లెగిస్తే హవిని చూసుకోవడం, హవికి ఏదో ఒక ఫుడ్ పెట్టి హవితో టైం స్పెండ్ చేయడమే. ఇంకా నైట్కి తినేసి హవిని మళ్ళీ నీళ్ళు పోసేసి పడుకోబెట్టేయడమే. ఇంకా మా వారు వచ్చాక మా వారి reaction చూడాలి, నా చికెన్ కర్రీ ఎలా ఉందో ఏంటో చెప్తారు చూడాలి. ఇంకా ఇంక ఇప్పుడు పక్కన పిల్లలు కూడా వస్తారు, ఇంకా హవితోటి ఆడుతూ ఉంటారు. ఇంకా పని అంతా కంప్లీట్. ఇందాక ఫోల్డ్ చేయాల్సిన బట్టలు కూడా ఫోల్డ్ చేసేసాను చేసేసాను. ఇంకేం పని లేదు, నిద్ర అయితే రావట్లేదు. అందుకే ఏదో ఒక పని చేసుకుంటా ఉన్నాను. పడుకున్నాను అనుకోండి మళ్ళీ హవి లేసేసరికి ఆ పని ఈ పని చేస్తూ ఉంటే హవి ఏమో ఏ పని చేయనివ్వడు. నాకేమో అలా పనులు ఎదురుగా ఉంటే చిరాగ్గా ఉంటుంది. అందుకని అన్ని పనులు అయితే చేసేసుకున్నాను.
పిల్లలు పడుకున్నా బాధే, అసలు పడుకోపోయినా బాధే. ఏంటో ఇంకా లేగోడు, ఏంటి ఇంకా లేగోడు అని హవిని చూసుకోవడమే సరిపోయింది. చాలా బోరింగ్గా ఉంది నాకైతే. లెగిస్తే ఒక బాధ, లేకపోతే ఒక బాధ, ఏంటో మన బాధలు.
ఏంటి ఏంటి హాయ్ చెప్పు. హలో, నేను నిద్ర లేసాను, అమ్మమ్మ తిన్నాను, అమ్మమ్మ తిన్నాను, బాత్రూమ్కి వెళ్ళాను, పాటీ చేస్తాను.
అవి నిద్ర లేచాక కొంచెము స్నాక్స్ అయితే పెట్టేశాను. ధాన్యం పప్పులు అయితే ఒలిచాను కదా, అవి పెట్టేశాను. ఇవాళ క్లైమేట్ అయితే అంత చల్లగా లేదు, ఫుల్ ఎండగానే ఉంది కాబట్టి మా పక్కన పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్తారు. ఇంకా వాళ్ళతో పాటు నేను వాకింగ్కి అయితే వెళ్ళిపోయాను. చాలా రోజులు అయిపోతుంది హవికి బాగోట్లేదు కదా, అందుకనే నేనైతే తీసుకెళ్ళట్లేదు. ఇవాళ మంచి అయితే లేదు, అందుకనే నేను తీసుకెళ్ళాను. ఇంకా రోడ్డు మీద బస్సులు, ఆ కార్లు అవన్నీ చూసి చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉన్నాడు హవి. ఇంకా అలా తీసుకెళ్తే వాళ్ళకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా, ఇంట్లోనే ఉన్నా కూడా వాళ్ళకి అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు ఇంట్లో ఉన్నా సరే డోర్ తీసి బయటికి తీసుకెళ్ళమని అడుగుతూ ఉంటాడు హవి ఎప్పుడు కూడాను. ఇంకా వాళ్ళకి అంతే. ఇంకా వాకింగ్ చేసి వచ్చేసరికి మాకు ఇంటి దగ్గర ఇట్లాగే ఇవి ఉంటాయి, వీటి పేరేంటో కూడా నాకు తెలీదు. మొన్న రెయిన్ వర్షం పడింది కదా సాటర్డే సండే అప్పుడైతే ఫుల్గా ఉన్నాయి ఇవన్నీ. ఎప్పుడు ఈ ట్యాప్ దగ్గర మ్యాక్సిమం కనిపిస్తానే ఉంటాయి. వాటి పేరు తెలిస్తే కనుక మీకు మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఆ పక్కన చిన్న బాబు అయితే ట్యూషన్కి వెళ్ళడు. ఇక ఆ బాబుతోటి హవి అయితే ఆడుకుంటా ఉన్నాడు. ఇక ఏంటంటే ఇదిగో ఈయన ఏ ఆ బాబు ఏం తీసుకుంటే అదే కావాలంట, ఏ ఆట బొమ్మ తీసుకుంటే అదే బొమ్మ కావాలని లాక్కుంటున్నాడు. ఇంకా అదంతా నేనైతే వీడియో తీయలేదు, చూస్తా ఉన్నానా. ఇంక ఇప్పుడు చూడండి, అదిగో ఆ పిల్లోడిని కొట్టడము, జుట్టు పీకడము, కొరకడము, అసలు ఇక్కడైతే పడిపోతాడని భయం వేసింది, జస్ట్ మిస్. ఇంకా కింద కూర్చోబెడితే ఏమి ఉండట్లే కదా, అందుకని కా మంచం మీదే కూర్చోబెట్టాను. పాపం ఆడి ఆడి అలుపు వచ్చినట్టుంది, పడుకున్నాడు చూసారు కదా. ఇంక ఈ రెండు కార్లు చెరొకటి తీసుకొని రోజు ఈ కారులతోనే ఆటలు, ఇంక వేరే బొమ్మలు ఏటితో కూడా ఆడట్లేదు. అది కూడా ఈ బొమ్మలతో కూడా ఆ పిల్లోడు వచ్చినప్పుడే ఆడతాడు, లేదంటే కనుక ఆడడు. ఇంకా నేనైతే భోజనం అయితే చేసేసాను. ఇంకా హవికి అయితే పెడతాను ఇప్పుడు. హవికైతే చికెన్ పెట్టట్లే కదా, ఇంకా కొంచెము నెయ్యను ఉప్పు వేసి అయితే పెడుతున్నాను. మధ్యాహ్నం అయితేనేమో రైస్ చేశాను కదా, అదైతే ఇప్పుడు తినడు, అదైతే ఇంకా వేస్ట్ అయిపోయినట్టే కొంచెం మిగిలిపోయింది. ఇంక ఇప్పుడైతే వేడివేడి అన్నంలో అట్లా పెడితేనే తింటాడు. ఇంకా చల్లగా అయిపోతే ఎందుకనో తినడు, ఇంకా అది నేనే అలవాటు చేసేసాను. ఇగో చూసారు కదా, ఆ బాబు ఏది తీసుకుంటే అదే కావాలని లాక్కొని తోసేసి అయితే చేస్తూ ఉన్నాడు. సరే ఆడుతున్నాడు కదా అని చెప్పి నేను కూడా అన్నం అయితే పెడుతున్నాను. అన్నం పెట్టినాక నాకు పెద్ద టాస్కే ఉందండి బాబు, సిరప్లు వేయాలి ఒక్కదాని వల్ల అస్సలు కాదు, చాలా కష్టం అసలు. ఆ పిల్లోడైతే ఎంత క్రాంకీ అయిపోతాడో. ఇంక ఈ కబ్బోర్డ్స్ ఒకటి ఓపెన్ చేయడం వచ్చింది, ఇంకా ఆయన ఇష్టము.
లోపల పెట్టేసాయి, కబ్బోర్డ్ వేసాయి, వేసే కబ్బోర్డు.
ఫస్ట్ ఇక్కడ నుంచి రావాలి. ఎస్ అమ్మ, ఇది వెళ్ళిపోదాం. నైట్ ఇది.
ఎక్కడికి ఎక్కుతావు? ఎక్కడికి ఎక్కుతావు?
ఇక్కడ ఉంది అంటే అమ్మాయి.
ఈ కబ్బోర్డ్స్ ఓపెన్ చేయడము, ఆ లోపల ఉన్నవన్నీ లాగి కింద పడేయడము, మళ్ళీ క్లోజ్ చేయడము, ఒక్కొక్కసారి ఒక చేయి పెట్టేసి ఇంకో చేత్తో తోసేసి ఏడవడము, అలా చేస్తూ ఉంటాడు. ఇంకా ఫుడ్ అయితే పెట్టేశాను నేను. ఫుడ్ పెట్టిన తర్వాత ఇప్పుడు హవికి నాలుగు సిరప్లు వేయాలి, నాలుగు సిరప్లు వేయాలి. నాకైతే భయమేస్తూ ఉంది, వేయించుకోడు కదా అందుకని. ఇంక ఇల్లంతా చూడండి ఎలా చేశారో, మొత్తము బొమ్మలు, క్లిప్పులు, రిమోట్లు గందరగోళం చేసి మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్ళి అద్దంలో చూసుకొని రావాలి, అందం చూసుకురావాలన్నమాట హవి. అలా ఉంటుంది నా ఈవినింగ్ టైం అంతా. ఇంక ఇంతే ఉంటుంది, ఇంకా ఏం పని ఉండదు, ఇక ఆడుతూనే ఉంటాడు. కొత్తగా వెనక్కి ఒకటి పాకడం నేర్చుకున్నాడు, వెనక్కి పాకుతాడు. ఇంక ఇక్కడ నుంచొని ఆ కబ్బోర్డ్స్ లోపలి అయిపోయినాయి. ఇంక ఇక్కడ సిరప్లు అయితే పోసి పెట్టుకుంటే లాగడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ ఆ పైన ఉన్నవి అన్నీ అటు ఇటు ఇసిరేసాడు, చూశారు కదా, అన్నీ కింద పడేశాడు. ఇంకా ఇసిరేస్తున్నాడు. ఇంక సిరప్ కూడా పారబోసేవాడు. ఇంక గబుక్కునే నేనైతే సిరప్లు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు సిరప్లు అయితే వెయ్యాలి. చాలా ఏడ్చాడు పాపం, సిరప్లు వేస్తూ ఉంటే చాలా అంటే చాలా ఏడ్చాడు. ఇక్కడైతే ఏదో చేశాడు, ఇంక అందుకని సైలెంట్గా చూస్తున్నాడు. ఇంతలోపు హవీనైతే ఫ్రెష్ చేసేసాను. ఇంకా ఫ్రెష్ చేసినాక వాళ్ళ నాన్నైతే ఆఫీస్ నుండి అయితే వచ్చేసారు. ఇంకా రాగానే ఇంకా వాళ్ళ నాన్న కూచి కదా, నాన్నకైతే వెళ్ళి మ్యాగ్నెట్ లాగా అతుక్కుపోయాడు. ఇంకా నేను పిలిచినా కూడా రాడు, నా మొహం కూడా చూడ్డు, ఎక్కడ నేను లాక్కుంటానో ఎత్తుకుంటానో అని చెప్పి. ఇంక ఇప్పుడు మా వారికైతే భోజనం అయితే పెట్టేయాలి నేను. ఇంకా మీటింగ్కి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం ఉందంట. సరే గబగబా తినేసేయి ఫిఫ్టీన్ మినిట్స్లో అని చెప్పి ఇంకా ల్యాప్టాప్ అయితే తీసి మా హవికైతే ఇచ్చి కాసేపు అది డైవర్ట్ అవుతాడు వాళ్ళ నాన్న ఎత్తుకోకుండా అని చెప్పేసి ల్యాప్టాప్ అయితే ఇచ్చేసి ఇంకా భోజనం అయితే చేస్తున్నారు. నేనైతే చెప్పాను అనమాట, నేను నేనే చేశాను సొంతంగా, ఎలా ఉంది ఏంటి అనేది చెప్పాలి అని చెప్పి. మా వారు టేస్ట్ అయితే బాగుందని చెప్పారు. కొంచెం కారం ఎక్కువైంది, అదొక్కటే మైనస్. ల్యాప్టాప్ చూడండి అసలు మనం పెద్దోళ్ళం ఎలా ప్రెస్ చేస్తామో అలాగే ప్రెస్ చేస్తాడు. అంటే మనం ఏం చేస్తామో చూస్తారు కదా వాళ్ళు, చాలా అబ్జర్వ్ చేస్తారు చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటాం కానీ వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా చాలా డీటెయిల్డ్గా అబ్జర్వ్ చేసి ఎగ్జాక్ట్గా మనం ఎలా చేస్తే అలాగే కాపీ చేస్తారు. అది వాళ్ళలో ఉండే టాలెంటో మరి దేవుడే ఇస్తాడో తెలియదు కానీ చాలా బాగుంటుంది అలా వాళ్ళు చేసినప్పుడు ముద్దు ముద్దుగా ఉంటుంది. ఇంకా ల్యాప్టాప్ని అయితే వెనక్కి విరగదీసేస్తున్నాడు. ఇంకా అందుకని మా వారైతే అమ్మో ల్యాప్టాప్ పాడైపోతుందని క్లోజ్ చేశారా. ఇక క్లోజ్ చేసేసారని పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా ఏడ్చేశాడు. ఏంటంటే ఇంకా ఆయన చేసిందే చేయనివ్వాలి, మనము ఏమన్నా చేసాము అంటే ఇంకా క్రాంకీగా పెద్ద పెద్దగా రంకెలేసి ఏడ్చేయడం అలా అయితే చేసేస్తాడు. ఇంకా చూసారు కదా ఇక్కడ ఎంతలా ఏడ్చాడంటే ఇక వాళ్ళ నాన్న అన్నం తినకుండా వాళ్ళ నాన్న ఎత్తుకోవాలని చెప్పి ఒకటే ఏడుపు. ఇవాళ ఏంటో ముక్కులు కూడా కారుతున్నాయి. చాలా రోజుల నుంచి అయితే అట్లా ప్రాబ్లం ఏం లేదు. వాయిస్ అయితే ఇంకా రాలేదు, వాయిస్ పోయింది హవికి. ఇంకా వాళ్ళ నాన్న అలాగే ఎలాగోలాగా డైవర్ట్ చేసి భోజనం చేసేసి మీటింగ్ అయితే ఉంది. ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి ఎండ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి నేనైతే కబ్బోర్డ్ ఓపెన్ చేసి ఇచ్చాను. ఓపెన్ చేయగానే చెప్పులు అయితే తీస్తాడు ముందు. చెప్పులు తీసి నాకు చెప్పులేయండి చెప్పులేయండి అని అడుగుతాడు. చెప్పులు వేసేదాకా ఊరుకోడు, ఊ ఊ అని పిలుస్తూనే ఉంటాడు. నేను ఇవాళ కావాలనే చెప్పులు అయితే వేయలేదు. ఇంక ఇప్పుడు దువ్వెనతోటి జుట్టు అయితే దూకోవాలంట. చూసారు కదా, కాళ్ళకేమో చెప్పులు వేయాలి, దువ్వెనతో ఏమో జుట్టు దూకోవాలి. అలాగ ప్రతిదీ మూల మూలల్లో అన్నీ లాగుతూ ఉన్నాడు. నాకు హవీని ఎత్తుకోవడం కంటే ఈ కబ్బోర్డ్లో అన్నీ పడేసినా కూడా ఎత్తుకోవడం ఈజీగా అనిపిస్తుంది. సో డైవర్ట్ అవుతారు, ఆడతారు ఏదో ఒక దాంతో. ఎంతసేపు ఎత్తుకున్నా ఏముంటుంది. ఇంకా కబ్బోర్డ్లో మొత్తం పీకి పాకాన పెట్టేశాడు హవి అయితే. సో ఈవినింగ్స్ అంతా కూడా నాకు హవితో ఇంతే ఉంటుంది. ఇంకా నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, షింక్లో అంట్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకుందామంటే హవి అయితే ఆ రోజు లెవెన్ టెన్ థర్టీ వరకు అయితే పడుకోలేదు. దాని తర్వాత అయితే పాపం అతి కష్టం మీద వాళ్ళ నాన్న కష్టపడి నిద్రపుచ్చితే పడుకున్నారు. ఇంకా వాళ్ళ నాన్నకి మీటింగ్ అయితే అయిపోయింది, కొంచెం బ్రేక్ ఉంది. అయిపోవడం అంటే కొంచెం బ్రేక్ ఉంది. ఇంకొచ్చి హవి దగ్గర అయితే కాసేపు అట్లా టైం స్పెండ్ చేశారా. ఇంక వాళ్ళ నాన్న వచ్చి అడుగుతూ ఉన్నారనమాట, ఏం చేస్తున్నావు నాన్న ఏంటి అంటే అరుస్తున్నాడు. మళ్ళీ కొన్ని పైన పెడుతున్నాడు, మళ్ళీ తీసుకొచ్చి కింద పెడుతున్నాడు, ఏదోటైతే చేస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలకి ఏదోటైతే ఎంగేజ్ చేయాలి. అదే ఇంకా కామెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి అనమాట, ఏమైనా పెయింటింగ్ బుక్స్ అని అవన్నీ ఇవన్నీ చూపించండి, పద్దాక ఎత్తుకోవడం కూడా మంచిది కాదు, వాళ్ళ డెవలప్మెంట్ అనేది ఉండదు అందుకని చెప్పి. సో ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.